Babloo and Viraajita, recently me video ఒకటి ఏదో మదర్ అండ్ సన్గా, అసలు ఆ థాట్ ఎలా వచ్చింది?
It's completely my thought. అంటే అమ్మ కింద ఎలా వచ్చావని అడుగుతున్నారు వాళ్ళు.
అది కరెక్టే పెట్టారు, అసలు ఆ థాట్ ఎలా వచ్చింది అనేది.
That's heartbreaking.
It's it's I'm just kidding.
Just kidding.
ఎందుకురా మళ్ళీ నెక్స్ట్ సీజన్కి రా, గెలుచుకుంది కానీ కంగారు పడుతుంది ఎందుకు అలాగా?
మొత్తం మేనేజ్ చేసి జస్ట్ కిడ్డింగ్. ఎన్ని సీజన్లు వచ్చినా నువ్వు ఉన్నంత వరకు గెలవ నేను.
అవును, ఒక టెలివిజన్ షో అన్న బాలకృష్ణ గారు టెలివిజన్ షో ఏం హోస్ట్ చేశారు?
ఆహాలో చేసిర్రు కదన్నా.
ఓటీటీ షో వేరు, టీవీ షో వేరు.
అది క్లారిటీ చెప్పాలా నన్ను?
అదరక బదులే చెప్పేటి ఎగువకి తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే.
అది కళ్ళద్దాలు నువ్వు వేసుకున్నందుకు రాలే, నా కళ్ళద్దాలు కాబట్టి దానికి ఊ అన్న రాడ.
నువ్వు కొంచెం మాట్లాడకుండా ఉంటే చాలరా.